మన నాయకుడు మన కాసన్న మహేషన్న పాలనకు జనముల జేజేలు చూసి
సభను ఉద్దేశించి మాట్లాడతారు.
ఆసరా కార్యక్రమం నాలుగో విడత, చిట్ట చివరి నాలుగో విడత డ్వాక్రా రుణమాఫీ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులు, సర్పంచ్ గారు, కార్యకర్తలు, మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా గామాలపాడులోని పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలందరికీ పేరు పేరున నమస్కారం. వాస్తవంగా రెండు మూడు రోజులు కింద జరగాల్సిన కార్యక్రమం, కానీ చిన్న ప్రోటోకాల్ సమస్య ఉన్నది. అధికారులు దాన్ని సమయం చేసుకోలేకపోయారు కాబట్టి మళ్ళీ రెండు రోజుల తర్వాత కృష్ణమూర్తి గారు కావచ్చు, ఎంపీటీసీ గారు కావచ్చు, సర్పంచ్ గారు కావచ్చు, వాళ్ళందరితో మాట్లాడి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఎందుకంటే మొన్న ఒక మహిళ ఫోన్ చేసింది, నాకు తెలియదు ఆమె ఎవరో పాపం, మీ పొదుపు సంఘాల మహిళ. అన్న అన్ని ఊరు ఆసరా జరుగుతుంది, మరి మా ఊరు మరి పోస్ట్పోన్ అవుతుందని పేపర్లో చూసాం, మరి ఎల్లుండి జరుగుతుందా అని. ఒకటే చెప్పా, ఖచ్చితంగా జరిగిందమ్మా. మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట నిలబెట్టుకోవడానికి నాలుగు దఫాల్లో రుణమాఫీ చేశాడో, అలాగే మేమందరం వైఎస్ఆర్సీపీ నాయకులు, నేను కావచ్చు, కృష్ణమూర్తి గారు కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, కృష్ణారెడ్డి గారు కావచ్చు, సాంబయ్య గారు కావచ్చు, ఇతర నాయకులు, కార్యకర్తలు ఎవరైనా కావచ్చు, మాట నిలబెట్టుకొని కార్యక్రమం జరిపించి మీకు రావాల్సిన నిధులు ఏదైతే ఆసరా పథకం కింద రావాలో అవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. నేను నా ప్రసంగం ముందుకు తీసుకెళ్లే ముందు అమ్మ మిమ్మల్ని ఒకటే ప్రశ్న అడుగుతున్నా. గత పది సంవత్సరాల నుంచి డ్వాక్రాలో ఉన్న అక్క చెల్లెమ్మలు చేతులెత్తాల? ఎవరు డ్వాక్రాలో ఉన్న రెండు వేల పద్నాలుగో సంవత్సరం మీకు ఒకసారి గుర్తు చేయాలి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మీకు రెండు హామీలు ఇచ్చాడు. ముఖ్యమంత్రి కాకముందు పది సంవత్సరాల క్రితం ఎలక్షన్స్ డ్వాక్రా రుణమాఫీ చేస్తాను అని చెప్పాడు ఆ రోజున. ఏమన్నా గుర్తుందా మీకు?
ఇదిగో అయినా మీకోసారి గుర్తు చేయడానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు మీరే వినండి. గొంతు మనం నలభై సంవత్సరాల నుంచి ఉంటుంది, వీడియో మీకు కనపడకపోవచ్చు. డ్వాక్రా సంఘాలను ఆదుకుంటాను, సంపూర్ణంగా రుణమాఫీ చేస్తాను అని చంద్రబాబు నాయుడు గారు పది సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగులో మీకు మాట ఇచ్చి ఆ రోజున ముఖ్యమంత్రి అయ్యారు చంద్రబాబు నాయుడు గారు. సరే, ఆ రోజున పదకొండు వేల కోట్ల రుణాలు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో మీ అందరి మీద. సరే, మనకి ఎందుకు ఆంధ్ర రాష్ట్రం గురించి కొంచెం పక్కన పెడదాం. లేదు, గుంటూరు జిల్లా గురజాల నియోజకవర్గం, చివరికి దాచేపల్లి మండలం కూడా అట్ట పక్కన పెట్టి మన గామాలపాడు గ్రామం గురించి మాట్లాడదాం. గామాలపాడులో సుమారు నూట రెండు సంఘాలు, వెయ్యి మంది మీరు పొదుపు సంఘాల్లో ఉన్నారు. ఇందాక చేతులు ఎత్తారు. గత పది పదిహేను సంవత్సరాల నుంచి మీరు డ్వాక్రాల్లో పనిచేస్తూ కష్టపడుతున్నారు. మరి రెండు వేల పద్నాలుగో సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి ముఖ్యమంత్రి అయ్యే వరకు గామాలపాడులో డ్వాక్రా రుణాలు ఎన్నున్నాయా ఈ నూట రెండు సంఘాల్లో అంటే అరవై రెండు లక్షలమ్మా, అరవై రెండు లక్షల రూపాయలు రెండు వేల పద్నాలుగో సంవత్సరం. మరి చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నారు రెండు వేల పంతొమ్మిది వరకు, పంతొమ్మిదిలో దిగిపోయాడు. ఐదు సంవత్సరాలలో గామాలపాడులో ఎంత రుణమాఫీ జరిగింది ఈ అరవై రెండు లక్షల్లో అని లెక్కలతో సహా మొత్తం తీస్తే సున్నా. సున్నమ్మా. మీ అరవై రెండు లక్షల్లో ఒక్క రూపాయి రుణమాఫీ జరగల. ఆంధ్ర రాష్ట్రంలో పదకొండు వేల కోట్లుంటే ఒక్క రూపాయి రుణమాఫీ జరగల. మరి మీరు అడగచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ముఖ్యమంత్రి కాకముందు మీకు ఒక మాట ఇచ్చాడు. అమ్మా, డ్వాక్రా రుణాలు ఆంధ్ర రాష్ట్రంలో పద్దెనిమిది వేల కోట్లున్నాయి, వడ్డీతో సహా నాలుగు దఫాల్లో చెల్లిస్తాను ఆసరా కార్యక్రమం కింద అని మీకు మాట ఇచ్చాడు. మూడు దఫాలు అయిపోయినాయి, ఇది నాలుగో దఫా. మరి గామాలపాడులో ఈ నూట రెండు సంఘాలు వెయ్యి మంది మీరు అక్క చెల్లెమ్మలకి ఎంత రుణమాఫీ జరిగిందయ్యా అని లెక్కలు తీస్తే కోటి నలభై లక్షల రుణమాఫీ చేసి మాట మీద నిలబెట్టుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదా?
ఆలోచించండి, ఎవరు మాట మీద నిలబడ్డాడు? చంద్రబాబు నాయుడు గారు అరవై రెండు లక్షలు మాఫీ చేస్తానని ఒక్క రూపాయి ఒక్క రూపాయి చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కోటి రూపాయలు రుణం ఉంది, వడ్డీతో సహా నాలుగు దఫాల్లో చెల్లిస్తానని కోటి నలభై లక్షలు ఈరోజు రుణమాఫీ చేశాడు. ఇదే కాదు, రైతు రుణమాఫీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? ఇంట్లో పెద్ద కొడుకు అవుతా, బంగారం విడదీస్తా, అన్ని చేస్తానని చెప్పి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ముఖ్యమంత్రి అయి అయిన తర్వాత పున్నయ్య కమిటీ, నన్నయ్య కమిటీ అని సొల్లు కబుర్లు చెప్తూ పాస్బుక్లు జిరాక్స్లని రైతుల్ని తిప్పిస్తూ చివరికి ఎంత రైతు రుణమాఫీ చేశాడు ఐదు సంవత్సరాలు అంటే కోటి యాభై లక్షలు. గామాలపాడులో కోటి యాభై లక్షలు చంద్రబాబు నాయుడు గారు రైతు రుణమాఫీ చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గడిచిన యాభై ఏడు నెలల్లో, ఇంకా మూడు నెలలు ఉంది, అరవై నెలలు కాల, ఐదు సంవత్సరాలు పూర్తి కాల, గడిచిన యాభై ఏడు నెలల్లో నేను పవరు, ఉచిత విద్యుత్ లెక్కలు, క్రాప్ ఇన్సూరెన్స్ లెక్కలు, ఇన్పుట్ సబ్సిడీ లెక్కలు తీయట. ఒక్క రైతు భరోసా, ఒక్క రైతు భరోసా ద్వారా గామాలపాడులో మూడు కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు మీకు అందించాడు. ఎక్కడ కోటి యాభై లక్షలు, ఎక్కడ మూడున్నర కోట్లు? ఆలోచించండి. అమ్మఒడి, అమ్మ ఇక్కడ అమ్మఒడి వస్తున్నాడు చేతులెత్త, అమ్మఒడి వస్తున్నాడు. ఏమో చదువుకునే పిల్లలకి భారతదేశంలో మొట్టమొదటిసారి అమ్మఒడి పథకం ఆంధ్ర రాష్ట్రంలో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటమ్మా ఈ అమ్మఒడి? ఎవరు మీరంతా? కోటీశ్వర్లా, బడా బంగ్లా ఉన్నవాళ్ళ కాదు. రైతులు, రైతు కూలీలు, కార్మికులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ మీ బిడ్డలు బ్రహ్మాండంగా చదువుకోవాలి, ఇంజనీర్లు అవ్వాలి, డాక్టర్లు అవ్వాలి. వాలంటీర్. ఇంతే కాదు, ఇందాక సర్పంచ్ గారు చెప్పినట్టు అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు ఈ గ్రామంలో. మీ స్కూళ్ళు చూశారు గతంలో ఎలా ఉన్నాయో, మరుగుదొడ్లు ఉండేవి కాదు. మన బిడ్డలు బండల మీద కూర్చొని చదువుకునేవాళ్ళు. ఈ రోజున అరవై లక్షలతో తెలుగుదేశం ప్రభుత్వం పన్నెండు లక్షలు ఖర్చు పెడితే ఐదు రెట్లు ఎక్కువ ఈ ఐదు సంవత్సరాల్లో అరవై లక్షలతో స్కూళ్ళు మరమ్మతులు చేశాం. హాయిగా బెంచీలు, మరుగుదొడ్లు, ఫ్యాన్లు, మన పిల్లలు బ్రహ్మాండంగా చదువుకునేటట్టు ఒక హాస్పిటల్ ఇక్కడే నిర్మించాం. అంతేకాదు, మీకు ఈరోజు మాటిస్తున్నా, రెండు కోట్ల రూపాయలతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం గామాలపాడులో వచ్చే సంవత్సరంలో నిర్మించబోతున్నాం. మీ గ్రామ నడిబొడ్డులో అందరం కలిసి ఒక మంచి హాస్పిటల్ ఇక్కడ నిర్మించాలి. ఎందుకు చెప్తున్నానంటే దాచేపల్లి మండలానికి మొత్తానికి ఒకే ఒక హాస్పిటల్ దాచేపల్లి హై స్కూల్లో ఉంది, ఇంకా హాస్పిటల్ లేవు. ఇప్పుడు దాచేపల్లి పట్టణంలో మరొక రెండు తీసుకొచ్చాం.
దాచేపల్లి రూరల్ గ్రామాలన్నిటికీ కలిపి ఒక హాస్పిటల్ రెండు కోట్లతో శాంక్షన్ చేశాం. అది కూడా గామాలపాడులో నెలకొల్పుతున్నాం. ఎందుకంటే హైవే ఆనుకొని ఉంది. ఏదైనా చిన్న చిన్న యాక్సిడెంట్ జరిగినా, జబ్బులు వచ్చినా హాయిగా గామాలపాడులోనే చికిత్స అందించేటట్టు. అంతేకాదు, రేపు బ్రాహ్మణపల్లి మీకు పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో ఐదు వందల కోట్లతో ఆరు వందల పడకల హాస్పిటల్ మూడు నెలల్లో ప్రారంభం కాబోతుంది. మూడు నెలల్లో అమ్మా, కాళ్ళ నొప్పి నుంచి గుండె నొప్పి వరకు, క్యాన్సర్ వరకు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటి వరకు ఏ పెద్ద జబ్బు వచ్చినా ఈ గ్రామంలో కానీ నియోజకవర్గంలో కానీ పోయి నర్సరావుపేట, గుంటూరు, విజయవాడ, హైదరాబాద్ చికిత్స అందించుకుంటున్నారు. పోవడానికి ఎంత ఖర్చు, ఉండడానికి ఎంత ఖర్చు, తినడానికి ఎంత ఖర్చు, హాస్పిటల్కి ఎంత ఖర్చు. రేపు ఇరవై కిలోమీటర్ల దూరంలో మూడు నెలల్లో మెడికల్ కాలేజ్ ఓపెన్ అయితే ఇందాక నేను చెప్పినట్టు కాళ్ళ నొప్పి నుంచి గుండె నొప్పి వరకు, క్యాన్సర్ వరకు ప్రతి చికిత్స హాయిగా పొద్దున పోయి చికిత్స అందించుకొని సాయంత్రానికి మీ ఊరు తిరిగి రావచ్చు. ఇలా హాస్పిటల్, స్కూళ్ళు గతంలో అంతంత మాత్రంగా తెలుగుదేశం కోటి రూపాయలతో సిమెంట్ రోడ్లు వేస్తే దాదాపు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కోటి డెబ్బై లక్షలతో గామాలపాడులో రోడ్లన్నీ కూడా పునర్నిర్మించాం. ఇంకా ఉంటాయి చేయాల్సినవి, తప్పకుండా అవి కూడా పూర్తి చేస్తాం. అంతేకాదు, సొంత ఇల్లు లేని వాళ్ళకి గామాలపాడులో మూడు వందల మందికి, శంకరాపురంలో డెబ్బై మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఇంకా ఎవరన్నా మీలో ఉంటే అమ్మ, ఈ రోజు అయిపోయిన పథకం కాదు ఇది. ఇంకా మీలో ఎవరన్నా సొంత ఇల్లు లేని వాళ్ళు ఉంటే మీ సచివాలయంలో నమోదు చేసుకోండి. తప్పకుండా రెండు నెలల్లో సర్వే చేయించి మే నెలలో మీకు మళ్ళీ సొంత ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు ఇవ్వటమే కాదమ్మా, గతంలో ఇచ్చిన మూడు వందల డెబ్బై ఆరు మందికి కూడా వచ్చే మే నెలలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక్కొక్కరికి రెండు లక్షలు ఇచ్చి మీ ఇల్లు కట్టించబోతుందని మీకు తెలియజేస్తున్నాం. ఇలా ప్రతి విషయం, రోడ్లు, నీ లేదు స్కూళ్ళు, హాస్పిటల్స్, ఇళ్ల పట్టాలు ఇన్ని చేస్తున్నాం. కానీ ఇంకా ఒక సమస్య ఉంది. మన పెద్దలందరూ చెప్తున్నారు, అన్నా గ్రామంలో కృష్ణానది వస్తున్నాయి కానీ అంతంత మాత్రంగా వస్తున్నాయి. ఇంకా ఆడపడుచులు వీధిలో బకెట్లు బిందెలు పట్టుకొని నీళ్లు పట్టుకోవాల్సి వస్తుందని. నిజమేమ్మా? నిజమేనా? డెబ్బై సంవత్సరాల నుంచి గురజాల నియోజకవర్గంలో బిందెలు బకెట్లు పట్టుకొని వీధిలో నీళ్లు పట్టుకుంటున్నారు. చేతనైనంత వరకు చేయగలుగుతున్నాం. కానీ ఈ రోజున నేను కానీ, కృష్ణమూర్తి గారు కానీ, సర్పంచ్ గారు కానీ అందరూ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాం. దాదాపు కోటి నలభై ఎనిమిది లక్షలతో కోటి నలభై ఎనిమిది లక్షలతో గామాలపాడుకి తాగునీటి పథకం శాంక్షన్ చేయించాం. టెండర్లు పూర్తయినాయి, కాంట్రాక్టర్లు వస్తారు. మొన్నే నేను మాట్లాడా, ఒకటే చెప్పా, ప్రతి వీధిలో అమ్మ, నేను చెప్పేది ఈ వీధి ఆ వీధి కాదు, గామాలపాడులోని ప్రతి వీధి వచ్చే ఆరు నెలల్లో, వచ్చే ఆరు సంవత్సరాలు కాదు, వచ్చే ఆరు నెలల్లో గామాలపాడులోని ప్రతి వీధిలో పైప్ లైన్ వేస్తారు, ప్రతి ఇంటికి కుళాయి బిగిస్తారు, ప్రతి వీధిలో పైప్ లైన్ వేసి ప్రతి ఇంటికి కుళాయి బిగించి మీ ఇంట్లో శుద్ధి చేసిన కృష్ణా నీరు పడేటట్టు చేస్తాడు మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి అని తెలియజేస్తున్నాను. ఎవరు ఇంకా బిందెలు బకెట్లు పట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఆరు నెలల్లో ఈ మంచినీటి పథకం మీకు అందుబాటులో రాబోతుంది. ఇలా మీరు చూస్తే ఒక బ్రహ్మాండమైన హాస్పిటల్ రెండు కోట్లతో నిర్మించబోతున్నాం. దాదాపు కోటిన్నరతో తాగునీటి పథకాలు, అంతేకాదు ఒక మంచి సబ్ స్టేషన్ కూడా. ఎందుకంటే ఇక్కడ మీకు తెలుసు రైతులందరూ కూడా ఉచిత విద్యుత్ మీద ఆధారపడుతున్నారు. లో వోల్టేజ్ సమస్య ఉంది. రెండున్నర కోట్లతో ఒక సబ్ స్టేషన్ వచ్చే నెల శాంక్షన్ అవుతుంది. అది నిర్మిస్తే శాశ్వతంగా కరెంట్ కష్టాలు, నాణ్యమైన విద్యుత్తు, నిరంతరమైన విద్యుత్తు మీకు అందించగలుగుతాం. ఇలా రోడ్లు, నీళ్లు, స్కూళ్ళు, హాస్పిటల్స్, ఇళ్ల పట్టాలు ఇలా అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. ఇలా ప్రతి విషయంలో మేము మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఈ రోజున మీ రుణం తీర్చుకున్నాం. అనేక పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా అక్కడ బటన్ నొక్కితే ఆ డబ్బులు మీ అకౌంట్ లో పడుతున్నాయి. పెద్ద మనసు చేయండి. ఎవరు మాట మీద నిలబడ్డాడు, ఎవరు ముందుకు పోతున్నాడు, ఎన్ని కష్టాలు వచ్చినా, కుటుంబాన్ని చీల్చినా, చివరికి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఒక్కడే ఉన్నా ఆ బిడ్డ మీ అండదండలు ఉన్నాయని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతున్నారని గుర్తుపెట్టుకోండి అమ్మా. మొన్న ఒకటే చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఎన్ని కష్టాలు, ఎంతమంది ఒకటవుతున్నారు. తెలుగుదేశం కాంగ్రెస్ తో కలుస్తుంది, తెలుగుదేశం బీజేపీ నడుపుకుంటుంది, తెలుగుదేశం జనసేనతో కలుస్తుంది. కానీ ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఆటంకాలు వచ్చినా గత యాభై ఏడు నెలల్లో మీ కొరకు, మీ బిడ్డల కొరకు, మీ భార్య భర్తల కొరకు, రైతుల కొరకు, రైతు కూలీల కొరకు, కార్మికుల కొరకు నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కి మిమ్మల్ని ఆదుకున్నాడమ్మా. మీరు ఒక్కసారి బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి చూడండి, మీ రూపురేఖలు, ఈ గ్రామ రూపురేఖలు మార్చి చూపిస్తామని తెలియజేస్తున్నాం. రెండు నెలల ఎన్నికలున్నాయి. ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మరొకసారి అవకాశం నాకు, జగన్మోహన్ రెడ్డి గారికి మీ కష్టాల్లో భాగస్వాములయ్యే అవకాశం, మీ కన్నీళ్లు తుడిచే అవకాశం, మీ రుణం తీర్చుకునే అవకాశం మరోసారి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ రోజు ఆసరా కార్యక్రమానికి విచ్చేసిన గామాలపాడులోని ప్రతి అక్కకి, చెల్లికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.